మహిళా దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా బాపట్ల జిల్లా చీరాల్లో సీఐ శ్రీనివాసరావు విద్యార్థులకు ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పోలీస్ స్టేషన్లో ఎవరెవరు ఏ ఏ హోదాల్లో పనిచేస్తారో వారిని వివరంగా చూపించారు. విద్యార్థినులకు స్టేషన్లోని వైర్లెస్ సెట్లో మాట్లాడించి దాని ఉపయోగాన్ని ఎస్ఐ హరి వివరించారు. ఈవ్టీజింగ్ వంటి సమస్యలు ఎదురైనప్పుడు ఎలా స్పందించాలి, అలానే అత్యవసర సమయంలో మహిళలకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు ఏ నెంబర్లకు ఫోన్ చేయాలి, ఎలా సహాయం పొందాలి అనే అంశాలపై సీఐ శ్రీనివాసరావు అవగాహన కల్పించారు.
School flag on duty.
అంటే మీరు మీ పిల్లలు ఇంకా పోలీస్ స్టేషన్లో వారోత్సవాలు వన్ వీక్ నుంచి జరుగుతూ ఉంది. ఎప్పుడైనా వెళ్తా ఉన్నారు రోడ్డు మీద, ఒక అబ్బాయి దెబ్బలతో పడిపోయి ఉన్నాడు. ముందు వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే డైరెక్ట్ అంబులెన్స్ కాల్ చేస్తూ వాళ్ళే పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
సెట్లో ఇప్పుడు మనము విధుల పని ఇక్కడి నుంచి మనకి ఎవరైనా యాక్సిడెంట్లో లేదా ఏదైనా చేసి వెళ్ళిపోతుంటారు, మన పాస్ వెళ్ళిపోతుంటారు. నెక్స్ట్ ఆ వాళ్ళకి మనం తెలియపరచాలి. తెలియపరచాలి. నెక్స్ట్ మనకి ఏముంటుంది, జీపు రిపేర్ ఉండొచ్చు, విధుల రిపేర్ ఉండొచ్చు. ఓకేనా? సపోజ్ మనం దాటేసి వెళ్ళిపోతున్నారు సార్, ఇట్లా ప- పలానా బండి నెంబర్ పలానా వెళ్తున్నారు సార్, మరి మీరు మా దగ్గర పాస్ అయ్యారు, మీరు బ్రేక్అవుట్ చేయండి అన్నప్పుడు వాళ్ళు ఈ వాళ్ళు దాన్ని మనం చెప్పిన వాళ్ళు రోడ్డు మీదకి వచ్చేసి వాళ్ళు ఆపడానికి అవకాశం ఉంటుంది.
No responding madam, voice cutting వస్తూ ఉంది. మాట్లాడండి madam.
అది మనం ఎలా కమ్యూనికేట్ చేయాలి అనేది ఇప్పుడు నేను మాట్లాడే చూస్తాను. ఓకేనా? Repeater repeater calling from Chirala one town. First ఎవరిని పిలుస్తామో?
Repeater responding to Chirala one town sir. Sir నమస్తే సార్, క్యారీ సార్.
Chirala one town answer repeater. Sir నమస్కారం సార్. ఆ, సార్ ఈ స్టూడెంట్స్కి అవేర్నెస్ ప్రోగ్రాంలో సెట్లో మాట్లాడే విధానం ఒకసారి మాట్లాడిస్తాను సార్ నేను. ఆ, ఒకసారి మేము మీతో మాట్లాడిస్తాను, లేకపోతే ఈ ప్రకారం మాట్లాడి సార్, మా పర్మిషన్ ఇవ్వండి సార్.
ఓకే.
ఏమని పిలుస్తావు? Repeater calling from Chirala one town. మళ్ళీ ఆన్సర్ ఎప్పుడు ఏం చెప్పాలి? Chirala one town answering to repeater. పిలిచేటప్పుడు ముందు వాళ్ళని పిలవాలి. Repeater calling from Chirala one town. Repeater carry అంటాడు. అప్పుడు మనం ఏమన్నా Chirala one town answering to repeater. Sir మా వాయిస్ ఎలా ఉంది? ఓకేనా?
From Chirala one town.
Repeater responding to Chirala one town sir. నమస్తే మేడం, మీ పేరు, ఏం చదువుతున్నారు చెప్పండి madam.
Repeater answering from Chirala one town. నా పేరు హరిణి. నా వాయిస్ క్లియర్గా ఉందా?
ఏ క్లాసు, ఏ
Clear madam, very loud and clear madam.
A school, ఏ కాలేజ్, నేను పలానా స్కూల్ చదువుతుంది, ఈ పలానా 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 చెప్పు చెప్పు చెప్పు.
సార్, మళ్ళీ రిపీటర్ ఆన్సర్.
ఆ, వద్దు, ఆ, నువ్వు ఆన్సర్ చేసి మాట్లాడిన తర్వాత వదిలేయాలి. వచ్చిన తర్వాత ఒక సెకండ్ అట్లా ఆగి మాట్లాడాలి. ఈ Purupalem calling from Chirala one town. ఏ కంగారు లేదు, మాట్లాడండి
College constable Chirala one town.
అంతే.
Ekurupalem P S from repeater. Madam, voice clear గా ఉంది. ఏ క్లాస్ చదువుతున్నారు మేడం మీరు? మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు అక్షర, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను.
ఓకే, thank you madam. మీరు చక్కగా మాట్లాడుతున్నారు. ఆల్ the best madam, బాగా చదువుకోండి.
Thank you sir.
Cards మొత్తం ఇక్కడ ఉంటాయి. స్టేషన్ సంబంధించిన రౌడీ షీట్లు, సస్పెక్ట్ షీట్లు, ఎఫ్ఐఆర్, స్టేషన్ స్టేషన్ ప్రాపర్టీకి సంబంధించిన మొత్తం ఏ టు జెడ్ ఇక్కడ ఉంటాయి. అర్థమైందా?
రైట్ స్టేషన్
స్టేషన్లో ఏం జరిగినా, ఏంది స్టేషన్ సంబంధించిన హిస్టరీ షీట్స్ కానీ ఏమైనా గుండు గుర్తు సహా ఇక్కడ ఉంటాయి. స్టేషన్ సంబంధించిన ప్రాపర్టీ ఏదైనా మొత్తం ఇక్కడ ఉంటాయి.
ఏరియా మొత్తం అక్కడ కెమెరాస్ అక్కడ ఉన్నాయన్నమాట, సీసీ కెమెరాస్. ఇక్కడ మొత్తం దీంట్లో మనకు విజన్ వస్తుంది. ఇక్కడ దీన్ని బట్టి మనం మొత్తం చెప్పేయచ్చు. మన చీరాలు కూడా ఓపెన్ అవుతున్నాయి, అవి కూడా స్టార్ట్ అవుతాయి. సరేనా? మనకి ఎక్కడ ఏం జరిగింది పిన్ టు పిన్ వచ్చింది. రెండనా?
చూసుకోవడానికి, అలసిపోయినప్పుడు రెస్ట్ చేసుకోవడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఇది సిబ్బంది యొక్క స్టాఫ్ రూమ్ అంటారు దీన్ని, స్టాఫ్ రెస్ట్ రూమ్. ఓకేనా? రైట్, రైట్, లోపల లోపల ఇన్స్పెక్టర్ రైట్ రైట్ రూమ్. స్టేషన్కి మెయిన్ హీరో. సిఐ చెక్ పనులు కానీ, ఏదైనా గ్రేవ్ కేసులు కానీ, లేకపోతే రికార్డ్ వర్క్ కానీ ఏదైనా కూడా సార్ మంచి చక్కగా తన రోల్ పోషించి తను సీఐకి ఇచ్చేటువంటి విధి విధానాలు పోషించేటువంటి వ్యక్తి.
లోపలికి వెళ్ళండి. ఉన్నాడు అతను ఇక్కడి నుంచి ఇంకోసారి వెళ్ళిపోతున్నాడు. అక్కడ మనం మన ఇందులో రూమ్ ఇస్తే వాడి మీద డీటెయిల్స్ చేసి మనకు పంపించారన్నమాట. ఈయన యాక్షన్ తీసుకోము, గంట డేటా చేస్తున్నాడు. ఫోన్ నెంబర్కి మనం లాగిన్ అయ్యేది జీమెయిల్ లాగిన్ అవుతాం కంపల్సరీ. ఆ జీమెయిల్ డేటా ఇది మొత్తం వస్తాయి అన్నమాట. ఏ టయానికి లాగిన్ అయ్యాడు, ఏ టయానికి ఎక్కడ ఉన్నాడు మొత్తం వస్తుంది. ఈరోజు మనిషికి బంధం ఏంటంటే మన బంధాలన్నీ వదిలేసి ఫోన్తో బంధం పెట్టుకున్నాం. అది బంధాన్ని పోయి బందీ అవుతున్నాం, దానికి దానికి బందీ అవుతున్నాం. అది ప్రతి ఒక్కళ్ళది చరిత్రను నేను ఇప్పుడు ఈ రెండు వర్క్ చేస్తున్నాను అనేది గూగుల్లో తెలిసిపోతుంది. కేవలం మనం సెల్ ఫోన్ వాడటం వల్లే ఎక్కడున్నా కనిపెట్టచ్చు. దాన్ని కాసేపు ఆఫ్ చేసిన ఒకటే, కొంతమంది మిస్ అయ్యేదని వెళ్ళిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంటారు. స్విచ్ ఆఫ్ చేసినా కనిపెట్టచ్చు. ముందు దాన్ని ట్రాకింగ్ చేయాలి.
మార్చి ఎనిమిదవ తేదీ మహిళా దినోత్సవంలో భాగంగా పోలీస్ శాఖ తరఫున వారోత్సవాలు జరుపుతున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు పోలీస్ స్టేషన్లో ఓపెన్ హౌస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీంట్లో స్కూల్ విద్యార్థుల్ని పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చి పోలీస్ స్టేషన్లో వివిధ డ్యూటీలు ఏమేమి ఉంటాయి, వారి రికార్డ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత మహిళలకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు వారు ఎట్లా సహాయం పొందాలి, పోలీస్ నుంచి కానీ ఇతర డిపార్ట్మెంట్ల నుంచి కానీ, వారు కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్ల గురించి పూర్తిగా అవగాహన కల్పించి, ఈవ్టీజింగ్ పట్ల కానీ అసాంఘిక కార్యకలాపాల పట్ల కానీ మహిళ అప్రమత్తంగా ఉండి పోలీస్ సహాయం పొంది జాగ్రత్త పడతారని వారికి క్లాసుల ద్వారా తెలియజేయడం జరిగింది.